Hey hi friends, welcome to RK trending news YouTube channel. So అందరికీ నమస్కారం, ఎలా ఉన్నారు? సో ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెన్షన్దారులు అందరూ తెలుసుకోవాల్సిన విషయం అయితే ఈ యొక్క వీడియో తెలియజేస్తాను. సో జూలై 1వ తారీఖున ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ ఏ విధంగా జరుగుతుంది, ఎవరికి జరుగుతుంది, ఎలా జరుగుతుంది అనేది ఈ యొక్క వీడియో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. సో ఇలాంటి అప్డేట్స్ కొరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఆంధ్రప్రదేశ్లో పెన్షన్దారులు పెన్షన్ అందుకోవడానికి మునుపటిలా నెలలో మొదటి 5 రోజులు కాకుండా కేవలం మనకి జూలై నెలలో 2 రోజులు మాత్రమే పంపిణీ చేయడం జరుగుతుంది. ఓకేనా? సో గుర్తుపెట్టుకోండి. సో మనం మూడో రోజు నాలుగో రోజు వెళ్ళి తీసుకుందామంటే కుదరదు. కేవలం మొదటి 1 అదేవిధంగా 2 ఈ 2 తారీఖుల్లోనే ఈ యొక్క పెన్షన్ పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. మీ యొక్క గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారు పెన్షన్ డబ్బులు ఇంటి వద్దకే 1వ తారీఖు ఉదయం 6 గంటలకి పెన్షన్ పంపిణీ అయితే ప్రారంభమవుతుంది. ఓకేనా? సో ఇక అదేవిధంగా మనకి ఏప్రిల్ నెల నుంచి పెన్షన్ అమౌంట్ 4000కి ఎలక్షన్ ప్రచారం టైంలో ఇచ్చినందున ఆ 3 నెలల్లో పెరిగిన అమౌంట్తో ఈ నెల 7000 రూపాయలు సిబ్బంది మీకు జూలై 1వ తారీఖున పెన్షన్ అయితే ఇచ్చేదరు. ఓకేనా? సో ఇది అందరూ గుర్తుపెట్టుకోండి. మీకు 1, 2 తేదీల్లో మీరు ఇంటి దగ్గర అయితే ఉండండి. అదేవిధంగా మిగిలిన ఎవరైతే హెచ్ఐవి మరియు వేరే ఊర్లో చదువుకుంటున్న అంగవైకల్యం గల పిల్లలు వారందరికీ కూడా డీబీటీ మోడ్లో ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? సో మిగిలిన వారందరికీ కూడా మీకు ఇంటి వద్దనే పెన్షన్ అమౌంట్ అయితే ఇస్తారు. ఎట్టి పరిస్థితుల్లో మీరు ఇంటి దగ్గర లేనా, ఒకవేళ వేరే వేరే సిటీస్లో ఉన్నా సరే మీరు 1, 2 తేదీల్లో మీ యొక్క ఇంటికి చేరుకోండి. ఎవరైతే హాస్పిటల్ బెడ్ పేషెంట్స్ వీరందరూ ఉంటారో, అదేవిధంగా అంగవైకల్యం గల పిల్లలు వీరందరికీ, అదేవిధంగా హెచ్ఐవి వారికి డీబీటీ మోడ్లో పెన్షన్ అయితే పంపిణీ చేయమని కీలక ఆదేశాలు అయితే మనకి రావడం జరిగింది. సో ఈ విధంగా అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో ఎప్పటికప్పుడు ఇలాంటి అప్డేట్స్ కొరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇన్ఫర్మేటివ్ వీడియో అందరూ కలుసుకుందాం. Thanks for watching.